నెల్లూరు నగరంలోని ఆచార్య వీధి నందుగల the Nellore క్లాత్ మర్చంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితి పర్వతనాన్ని పురస్కరించుకుని పర్యావరణాన్ని పరిరక్షించుకునే క్రమంలో 350 మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్లాత్ మర్చంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ తాత వెంకట కిషోర్ కుమార్, కోశాధికారి పెసల ధనంజయ, గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు వేలూరి రఘువారి కుమారులు వేలూరి మహేష్, గణేష్ మిత్రమండలి, స్థానిక వ్యాపారస్తులు, మిత్రులు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
శుభోదయం అండి. నేను క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడిని తాతా వెంకట కిషోర్ కుమార్ని. గత మేమైతే 40 సంవత్సరాలుగా ఈ వీధిలో వినాయక చవితి ఉత్సవాలు చేస్తూ ఉన్నా, గత 5-6 సంవత్సరాలుగా లడ్డు వేలం పాట చేస్తూ ఉన్నారండి. ఆ వేలం పాటలో వచ్చిన డబ్బులతోటి పేదలకు సహాయం చేసే కార్యక్రమంలో రఘు గారు, వేలూరు రఘు గారు ఎంతో ముందుకొచ్చి వాళ్ళందరికీ సహాయం చేయడమే కాకుండా ఇలాగ ప్రతి సంవత్సరం ఆ డబ్బుల్లో కొంత డబ్బుని మట్టి విగ్రహాలకి వినియోగిస్తూ మట్టి విగ్రహాలనే పూజిస్తాం, పర్యావరణాన్ని రక్షిస్తాం అనే దిశగా అందరినీ నడిపిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో ఆచార్య వీధి మిత్రమండలి మరి ఆచార్య వీధి గణేష మిత్రమండలి మరియు క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ వారి సహచర్యంతో ఇద్దరు కలిసి చేస్తున్నటువంటి ఈ యొక్క మహత్తర కార్యం 300 మట్టి విగ్రహాలని ఈరోజు ఆచార్య వీధి క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ వద్ద పంచడం జరుగుతుంది. దానికి గణేష ఉత్సవ కమిటీ యాజమాన్యమైనటువంటి వేలూరు రఘు గారు, వారి కుమారులు, అలాగే వేలూరు మహేష్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఉల్లాసంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ మట్టి విగ్రహాలను ఉపయోగిస్తూ వినాయక చవితిని అందరూ సుఖంగా జరుపుకోవాలనేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జై గణేష్ మహారాజ్కి.
మాట్లాడుతున్నాం.
ఆచార్య గణపతి మండలి వాళ్ళు కలిసి చేస్తున్నాము. లడ్డు పాడిన వచ్చిన డబ్బులకి చాలా మందికి చీరలు కూడా పంచుతాము. ప్రసాదాలు, అన్నదానాలు అన్నీ బాగా జరుగుతాయి. అందుకని అందరు రావాల్సిందిగా కోరుతున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.